కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండల కేంద్రంలో విజయనగరం కాలనీ భక్తులు ఈరోజు ఆది దేవత అమ్మవారు పోలమేరి తల్లి పోచమ్మ అమ్మవారి ఎదురు మొక్కు తీర్థాన్ని అన్ని మతాలకు అతీతంగా జరుపుకున్నారు. కార్యక్రమాన్ని బాజా భజంత్రీలు, మూగలు, డప్పు వాయిద్యాలు, పంబాల జమ్మిడి కళ్ళతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా అక్కడి భక్తులు వారి ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు, మహిళలు, గ్రామ పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
గొయ్యాం గ్రామ పంచాయతీలోని మన విజయనగరం గ్రామ గ్రామ పంచాయతీ విజయనగరం ప్రజలందరం కలిసి మా యొక్క కులదేవత అయిన పోచమ్మ తల్లి అటువంటి అయినటువంటి మా పోచమ్మ తల్లికి పోయిన సంవత్సరం మేము ఎదురు మన కొలుపుకోవడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళీ ఆ తల్లిని ఎదురుకొలుపుగా ఊరు ఘనంగా బోనాలతోని మా తల్లి యొక్క ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుకుంటూ ఊరి ప్రజలు మొత్తం మంది ఆడ మగ అందరి సమక్షంలో బోనాలతోని ఎత్తుకొని సందర్భ అందరం కలిసి డప్పులు సన్నాయిలతో ఆ పోచమ్మ తల్లికి ఎదుర్కోవడం జరుగుతుంది. నుంచి జంప నుంచి ఆల్రెడీ పోచమ్మ తల్లి అనేది మన కులదేవత, అది అది అందరికీ తెలిసిన విషయమే. ఆ దేవతను మేము ఆల్రెడీ ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరూ మేము కొలుచుకుంటామని మా ఒక మనవి. ప్రజలు మేమే ఓన్లీ మా ఊరి గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నామో మేమే ఆల్రెడీ మా ప్రజలు మా పోచమ్మ తల్లిని కొలుచుకోవడం జరుగుతుంది. మా తల్లికి కావాల్సినటువంటి డప్పులు కానీ బయటి వాళ్ళని పిలుచుకోవడం జరుగుతుంది. మరి ప్లస్ మన ఈ మన ఏది మన కమ్మాల వాళ్ళని వాళ్ళ వాళ్ళని బయటి వాళ్ళని పిలుచుకోవడం జరుగుతుంది. వారికి ఎంతో పాస్బుక్ అని చెప్పి కొందరు ఇచ్చి ఆ తీసుకొచ్చి మా ఘనంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. సంకల్పం సంకల్పం అంటే పోయిన సంవత్సరం మేము ఆల్రెడీ ఒక దేవుణ్ణి చాలా భక్తులతో మేము ఆల్రెడీ మన చుట్టూ ఆల్రెడీ కొలుచుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ప్రతి ఒక్క ఈ సంవత్సరం మళ్ళీ ఎందుకంటే ఎదురుకొలుపుగా మేము ఒక దీన్ని బోన.
ఓం
ఆగు.
మారే.